అంబేద్కర్ ని అవమానిస్తూ రాజ్యాంగాన్ని కించపరుస్తున్న అమిత్ షాని మంత్రివర్గం నుంచి తొలగించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ డిమాండ్ చేశారు. హైదరాబాద్ రాజేంద్రనగర్లో మైలార్ దేవరపల్లిలో నిర్వహించిన జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. డీలిమిటేషన్తో దక్షిణాది రాష్ట్రాలకు నష్టం జరగకుండా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందన్నారు. రాష్ట్రానికి ఎలాంటి నష్టం జరగకుండా ఉండేందుకు అన్ని చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లాకు ఒక మంత్రి కావాలని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పీసీసీ అధ్యక్షుడిని కోరారు.
దేశంలో అడుగడుగున అంబేద్కర్ గారిని అవమానిస్తూ రాజ్యాంగాన్ని కించపరుస్తున్నటువంటి అమిత్ షాని కేంద్ర మంత్రివర్గం తొలగించాలని ఎన్ని మార్లు చెప్పినా పెడచెవిన పెట్టినటువంటి ప్రధానమంత్రి బీజేపీ ప్రత్యేక రాజ్యాంగాన్ని తీసుకురావాలని చేస్తున్నటువంటి ప్రయత్నంలో భాగంగా అంబేద్కర్ గారిని, రాజ్యాంగాన్ని పదే పదే కించపరుస్తా ఉన్నారు. బీజేపీ అడుగడుగున దక్షిణాది ప్రాంతాల్ని తక్కువ చేసే ప్రయత్నం చేస్తా ఉంది. పాపులేషన్ పరంగా డీలిమిటేషన్ చేస్తే ఇప్పుడు మనకున్న 24% పార్లమెంట్ సభ్యుల నుంచి 19% పడిపోయిన అవకాశం ఉంది. ఇంచు నష్టం తెలంగాణకు జరిగినా సహించేది లేదు.
మా జిల్లాకు అన్యాయం జరుగుతుంది, మా జిల్లాకు మంత్రి కావాలి, లేకపోతే మేము లోకల్ బాడీ ఎన్నికలలో మాకు ఇబ్బంది అవుతుంది, మాకు చాలా కష్టంగా ఉంది ఇప్పటికే అని వక్తలంతా మాట్లాడుతున్నప్పుడు మహేష్ గౌడ్ గారు కూడా చాలా క్లియర్ గా చెప్పాడు, మంచి రోజులు వస్తాయి రంగారెడ్డి జిల్లాకి అతి త్వరలో అన్నాడు. అంటే మనం కార్యకర్తలంతా అర్థం చేసుకోమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.